నమస్తే, welcome to Bhakthi Popular TV. ప్రస్తుతం అందుబాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, ఇప్పుడు మీరు చెప్పిన కల్కి అవతారానికి మనకి రీసెంట్ గా ప్రభాస్ గారి సినిమా ట్రైలర్ చూస్తున్నాము మనం. ఆ సినిమాలో కూడా కొంచెం రిలేటెడ్ ఉంది ఇదంతా.
అవునమ్మా.
ఏం చెప్తారు మీరు? చూసారా ట్రైలర్? చూసారా?
ట్రైలర్ చూసానమ్మా. చాలా అద్భుతంగా నాగశ్విన్ గారు చాలా అద్భుతంగా తీశారు.
చాలా అద్భుతంగా ఉంది నిజంగా.
అంటే ఆయన చెప్పినటువంటి అంశాలలో గనక తీసుకుంటే అందులో గొప్ప గొప్పనైనటువంటి మహానుభావులు, మహానటులు ఎంతోమంది మనకు అమితాబ్ బచ్చన్ గారు ఉన్నారు, కమల్ హాసన్ గారు ఉన్నారు, అలా గొప్ప గొప్పనైనటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
అవును అవును.
అయితే ఇప్పుడు సప్త చిరంజీవులు అశ్వత్థాముడు కూడా ఒకరు ఉన్నారు. అమితాబ్ బచ్చన్ గారి యొక్క ఏదైతే రూపం ఉందో అదంతా కూడా అశ్వత్థాముడి యొక్క అవతారంగా తీసుకున్నటువంటి ఒక థీరీయే అమితాబ్ బచ్చన్ గారికి ఇవ్వడం జరిగింది. అశ్వత్థామ మరి అందులో మనకు చూసుకుంటే అమితాబ్ బచ్చన్ గారు నిండుగా మొత్తం బట్టలు కప్పుకొని గొంగళి కప్పుకొని ఉంటారు. Because ఎందుకు అలా ఉంటాడు అంటే అశ్వత్థాముడికి శాపం ఉంది. శ్రీకృష్ణుడు ఇచ్చినటువంటి శాపవశాత్తు ఆయన శరీరం అంతా పుళ్ళతో నిండి ఉంటూ ఉంటుంది, ఆయన శరీరం అంతా గాయాలతో ఉంటూ ఉంటుంది, రక్తం కారుతూ ఉంటూ ఉంటుంది. ఆ విధంగా ఉండడం కారణం చేత ఆయన మొత్తం నిండుగా కంబళి కప్పుకుంటూ ఉంటూ ఉంటాడు. ఆయన యొక్క రూపం చూడడానికి చాలా వికృతంగాను భయంకరంగాను ఉంటుంది. అందుకే ఆ యొక్క స్వరూపం అనేటటువంటిది చూడడానికి చాలామంది భయపడతారు. ఎందుకంటే ఆయనకు ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్ముడు ఇచ్చినటువంటి శాపవశాత్తు ఆయన అంటే ఆయనకు 3000 సంవత్సరాల అంతం వరకు నువ్వు ఏ రకంగా ఉంటావంటే నీ శరీరం అంతా పుళ్ళతో గాయాలతో నిండి ఉంటూ ఉంటుంది, అప్పటి వరకు నీకు చావు లేదు, సప్త చిరంజీవిలో కూడా నువ్వు కూడా ఒక భాగంగా నిలుస్తావు అని చెప్పడానికి కారణం చేత అశ్వత్థాముడు కూడా సప్త చిరంజీవులలో ఒకడుగా ఉంటూ ఉంటాడు. అలాగే ఈ యొక్క కల్కి సినిమాకు అలాగే ఈ కలియుగానికి ఏంటి ప్రాసెస్ అంటే ఏంటి ఈ యొక్క సంబంధం అంటే కనుక, కలియుగం అంతమైపోయిన తర్వాత అసలు ఈ యొక్క భూమి ఎలా ఉండబోతుంది, ఈ భూమి మీద ఎలాంటి జీవరాశులు ఉంటాయి, అలాగే ఈ యొక్క కల్కి సినిమాలో శంభలా నగరం అనేటటువంటిది కూడా ఒక ప్రస్తావన వస్తూ ఉంటుంది. అసలు ఈ శంభలా నగరం అంటే ఏంటి అంటే కలిపురుషుడి యొక్క ప్రభావం పడనటువంటి చోట్లు కొన్ని ఉన్నాయి. అందులో ఈ శంభలా నగరము అనేటటువంటి ప్రదేశం ఒకటి. కలిపురుషుడి యొక్క ప్రభావం పడనటువంటి చోటు ఈ ముల్లోకంలో ఎక్కడా లేదు. కానీ కొన్ని కొన్ని ప్రదేశాలు అంటే అక్కడ ఎప్పుడూ కూడా పుణ్యమే ఉన్నటువంటి స్థలమునందు, ఎప్పుడు యజ్ఞయాగాదులు జరుగుతున్నటువంటి స్థలం నందు కలిపురుషుడి యొక్క ప్రభావం పడలేదు. అందులో ఈ శంభలా నగరము అనేటటువంటిది ఒకటి వస్తూ ఉంటుంది. ఈ శంభలా నగరం పరమ పవిత్రం, దేవతలు నివసించేటటువంటి నగరంగా ఈ శంభలా నగరాన్ని చెప్తారు. ఆ నగరంలో కలి యొక్క ప్రభావం ఎక్కడా కూడా లేదు. కానీ ఈ భూమి మీద ప్రతి చోట ఉంది. కలి యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అని అంటే కనుక కలి ఎక్కడ ఉంటాడు అని తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది. కలి మధ్యము, జూధము, మగువ ఈ మూడు ప్రదేశాల్లో కలి యొక్క ప్రభావం ఉంటూ ఉంటుంది. అలాగే బంగారము, డబ్బు ఈ రెండు విషయాల్లో కలి ప్రభావం ఉంటుంది. ఎక్కడైతే కలహము అనేటటువంటిది ఏర్పడుతుందో, గొడవలు ఉంటాయో, వ్యామోహము, కామం ఎక్కడైతే ఉంటుందో అక్కడ కలి ప్రభావం ఉంటుంది. అందుకే ఈ కలియుగములో ఎప్పుడైనా గమనించండి, గొడవలు అవుతున్నాయి అనడానికి గల ప్రధానమైనటువంటి కారణాలు ఏంటి అంటే, ఒకటి డబ్బు, రెండు అమ్మాయిలు అంటే మగువ, మూడవది మద్యము, నాలుగవది ఆశ, ఐదవది బంగారము, ఆరవది ఈర్ష్య ద్వేషము. వీటి వలనే ఈ యొక్క కలియుగం అనేటటువంటిది ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. ఈ 6 అంశాలు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ప్రధానంగా ఈ కలియుగంలో ఏదైనా చెడు జరిగేటటువంటి సూచనలు ఉన్నాయంటే ఈ ఆరుటితోనే ఉంటుంది. అందుకే ఈ కలిపురుషుడు ఎక్కడ ఉంటాడంటే ఈ ఆరింటిలోనూ తప్పకుండా కలిపురుషుడు ఉంటాడు. ఈర్ష్యాద్వేషంలో కలిపురుషుడు ఉంటాడు, మధ్యములో అంటే మధ్యములో కలిపురుషుడు ఉంటాడు, జూదమునందు కలిపురుషుడు ఉంటాడు, అలాగే వేశ్యగృహాల యందు కలిపురుషుడు ఉంటాడు, ఆశలోనూ కలిపురుషుడు ఉంటాడు, మోసంలోనూ కలిపురుషుడు ఉంటాడు. ఈ వీటన్నిటిలో ఉన్నటువంటి వాడే కలి యొక్క ప్రభావం. అందుకే మనం గుడికి వెళదామంటే తొందరగా ఇంట్రెస్ట్ రాదు, అదే పబ్బుకో పార్కుకో వెళ్ళాలంటే తొందరగా ఇంట్రెస్ట్ వచ్చేస్తూ ఉంటుంది. అంటే కలి యొక్క ప్రభావం అలా. కలి ఏమంటాడు, పుట్టుకతోనే ఈ యొక్క కలియుగం ఎలా ఉండబోతుంది అనేటటువంటి మాటలు చెప్తే కనుక కలి ఈ యొక్క ప్రజలను సన్మార్గం వైపు నేను నడిపించను, అలాగే ఈ ప్రజలను యజ్ఞయాగాదుల నుండి, పూజాది క్రతువుల నుండి, దేవతా వ్యామోహ నుండి వీళ్ళందరినీ దూరం చేసేస్తాను, వీళ్లకు మధుమాంసాలను భుజించేలా చేస్తాను, వీళ్లకు లోభము కామము అలవాటయ్యేలా చేస్తాను, వీళ్లకు ఆశ పేరాశ అత్యాశ ఇలా ఆశలు కల్పించేస్తూ ఉంటాను, వీళ్లకు సుఖభోగాలలో ముంచి తేలుస్తాను, వీళ్లకు ఏదైనా మంచి అని కనిపిస్తే వెంటనే ఆ మంచి తీసేసి అక్కడ చెడు అభిప్రాయాన్ని కలిగించేలా చేస్తాను అని చెప్పినటువంటి వాడే కలిపురుషుడు. అందుకే ఆయన ప్రభావమే ఇప్పుడు అందరి మనుషుల మీద పడుతూ ఉంటుంది. అందుకే చూడండి, ఇక్కడ మంచి అనే దానికంటే చెడే తొందరగా అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు.
అవును గురు.
మనుషుల యొక్క స్వభావం అలా మారిపోతూ వస్తుంది. Because ఇది కలి యొక్క వైపరీత్యం. అందులో మనుషులు అనడానికి తప్పు పట్టడానికి ఏం లేదు, కలి యొక్క ప్రభావమే అలా ఉంటుందమ్మా. కలి ఇంకా రాబోయే రోజుల్లో చాలా దారుణంగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు మనం చూసేటివి కొన్ని భరిస్తున్నాము, కానీ రాబోయే తరాల్లో కంటితో చూసేవి, చెవులతో వినేవి, శరీరంతో చేసేవి, ఇలా ఎన్నో అనర్థాలకు దారి తీసేటటువంటి స్వభావాలు రాబోయే రోజులలో కనిపించే లక్షణాలు కలి యొక్క స్వభావాలు ఉంటాయమ్మా. అది చూడ్డానికి కూడా మనం బ్రతకము, మనం ఉండలేము. ఇక ఆ లోకం వేరే.
ఉండలేము.
ఇంకా రాబోయే అద్భుతాలు కానీ, రాబోయే చెడు వ్యసనాలు కానీ, రాబోయే రోజులు కానీ అవన్నీ వేరే రకంగా ఉంటాయి. అంటే ఎలా ఉంటాయంటే, ఒకే తల్లి గర్భంలో పుట్టినటువంటి వాళ్ళు పెళ్లి చేసుకోవడము, మగవారు మగవారు పెళ్లి చేసుకోవడము, ఆడవాళ్ళు ఆడవాళ్ళు పెళ్లి చేసుకోవడము, ఆల్రెడీ అవి అంటే కొన్ని చోట్ల చూస్తున్నాము.
ఆల్రెడీ అవన్నీ చూస్తున్నాం ఇప్పుడు మనము, కొన్ని చోట్ల చూస్తున్నాము, ఇంకా మన వరకు రాలేదు, మన అదృష్టం.
అవి చూడడానికి మన వరకు రాలేదు. అది చాలా సంతోషం. అంటే అవి ఎక్కడెక్కడో ప్రదేశం ఒకటో రెండో చూస్తాం, కానీ రాబోయే రోజులలో అవి నిత్యకృత్తులుగా జరిగేటటువంటి లక్షణాలు ఏర్పడతాయి.
అవును అవునవును, విదేశాల్లో చూస్తాం. అయ్యో.
అలాగే కామము, క్రోధము, లోభము, ఆశ ఇవన్నీ విపరీతంగా పెంచుకుంటూ వెళ్ళిపోతాము. అలాగే రాబోయే రోజులలో తన మన అనే భేదము లేదు, అలాగే బంధుత్వము అనేటటువంటి భేదము లేదు, అలాగే రిలేషన్ అనేటటువంటి తారతమ్యాలు లేవు, అన్నాదమ్ములు లేరు, అక్కా చెల్లెలు లేరు, తల్లిదండ్రి లేరు. ఇలా ఒకరినొకరు సంబంధం లేకుండా జీవించేటటువంటి లక్షణాలు రాబోయే రోజుల్లో ఉంటాయి. ఇంకా రాబోయే రోజుల్లో కలియుగం అంతమవుతుంది అంటే మనుషులందరూ మరగుజ్జులుగా పుడతారు. ఈ మనపాటి 6 feet height, 5 feet height కూడా ఉండరు, మరగుజ్జులుగా పుట్టేటటువంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి. ఈ కలియుగంలో రాబోయే రోజులు ఇంకా ఎన్నో అవలక్షణాలు, ఎన్నో రకాలైనటువంటి హింసాత్మకమైనటువంటి జీవితాలు ఇవే ఎక్కువగా ఉంటూ ఉంటాయమ్మ. కాబట్టి కలియుగం అనేటటువంటిది చాలా ముందుకు ఉంటూ ఉంది. ఇంకా మనం ఏమీ చూడలేం కలియుగంలో, ఇంకా 1% కూడా చూడలేం, ఇంకా చాలా రోజులు ఉన్నాయి. కాకపోతే ఇది కల్కి సినిమాకు కలియుగానికి కొద్దిగా మాత్రం అనుసంధానమై ఉంటూ ఉంటుంది.
నెక్స్ట్ 3000 సంవత్సరాల తర్వాత కూడా ఎలా ఉంటుందో చూడబోతున్నాము మనము.
ఎలా ఉండబోతుంది అని చూడబోతున్నామనేటటువంటి ఊహా చిత్రం ద్వారా తీసినటువంటిదే ఈ కల్కి సినిమా.
అవును అవును
నాగశ్విన్ గారు తీశారు అంటే దానికి ఒక రేంజ్ ఉంటూ ఉంటుంది.
అవును.
ఎందుకంటే ఆయన తీసిన మహానటి సినిమా కూడా చాలా అద్భుతంగా ఉంది.
ట్రైలరే అద్భుతంగా ఉంది.
ఈ ట్రైలర్ కూడా చాలా అద్భుతంగా ఉంది.
అవును అవును
అందులో నటించిన ప్రభాస్ గారు కానివ్వండి, అమితాబ్ బచ్చన్ కానివ్వండి, కమల్ హాసన్ కానివ్వండి, వీళ్ళు ఎంతో లేదా పెద్ద పెద్ద నటులు ఉన్నారు.
అవును అవును. పెద్ద పెద్ద నటీమణులు. అవును.
ఆయన ఊహా చిత్రాన్ని తీశారంటే దానికి తప్పకుండా 100% రీచ్ అయ్యేటటువంటి సినిమాగాను చలనచిత్ర రంగంగాను ఇది ఉండిపోతుంది చిరస్థాయిలో.
నిజంగా మన అదృష్టం అలాంటి కథలు ఈ మధ్య వస్తున్నందుకు.
వస్తున్నాయి.
మొన్న రీసెంట్ గా హనుమాన్ చిత్రం ఎంత బ్లాక్ బస్టర్ అయిందో, నిజంగా ఎంత అద్భుతంగా ఉంది.
అంటే హనుమాన్ చిత్రం కూడా చాలా ఎంత అద్భుతంగా తీశారు అంటే చూడ్డానికి కూడా చాలా అద్భుతంగా ఉంది.
అవును
దాంట్లో పరమాత్ముడు భగవంతుడు ఏ విధంగా ఉన్నాడు, ఇప్పటికీ కూడా భూమి మీద ఆంజనేయ స్వామి ఉన్నాడు అని నిరూపించడానికి, అలాగే కలికి అవతారం వస్తుంది అని నిరూపించడానికి కూడా కొన్ని కొన్ని ఆధారాలు ఇలా చలనచిత్ర రంగంగా వస్తున్నాయన్నా కూడా చాలామంది దీన్ని చూసి అర్థం చేసుకోవాలి.
అవును అవును అవును.
కలియుగం ఏ రకంగా ఉండబోతుంది, ఎలాంటి అలవాట్లు మనం చేసుకోవాలి అనేటటువంటి కూడా దీన్ని చూసి నేర్చుకోవాలమ్మా.
ఒక ఆలోచన అనేది వస్తుంది.
అంటే ఎప్పుడైతే మనం భగవత్ ఆరాధనలో మునిగిపోతామో కలి ప్రభావం మన మీద తగ్గుముఖం పడుతుంది. ఉదాహరణకు చెప్పాలి అంటే గనక మనము ఎప్పుడైనా కానీ నిత్యము ఒక విధిని ఆరాధన చేసుకున్నాము, ఒక విధి అలవాటు చేసుకున్నాం. ఇప్పుడు రోజు పూజలు పునస్కారాలు చేసుకున్నాం, లేదు రోజు ఒక మంత్రం చదువుకున్నాం అనుకోండి, అది చేస్తూ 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 పోతే అది మన నాలుక మీద చిరస్థాయిగా కూర్చుకుంటూ పోతుంది. ఉదాహరణకు మనం నిద్రలోంచి గబుక్కని లేచాము, ఏదో పీడకల పట్టింది అనుకోండి, వెంటనే మనం ఏం చేస్తామంటే మనకు తెలియకుండానే నోట్లోంచి ఆ మంత్రం వచ్చేస్తూ ఉంటూ ఉంటుంది. అంటే అలా ఒక మంత్రం కానీ ఒక జపం కానీ మనం అలవాటు చేసుకుంటే కలి ప్రభావం నుండి కొంతవరకైనా తగ్గుముఖం పట్టేటటువంటి అవకాశము, దాని బారి నుండి కొంచెం తప్పించుకునే అవకాశము మానవాళికి కలుగుతుంది. అందుకే మా ప్రతి ఒక్క బ్రాహ్మడు కానీ గురూజీలు కానీ ఏం చెప్తారు, పూజలు చేసుకోండి అమ్మా, యజ్ఞయాగాదులు చేసుకోండి, దేవతా క్రతువులు చేసుకోండి.
అవును అవును అవును.
ఇలాంటివి చేసుకోవడం ద్వారా కలి యొక్క ప్రభావం నుంచి మనం బయటపడినటువంటి వాళ్ళమవుతాము. అందుకే కలి యొక్క లక్షణాలు చాలా విపరీతంగా ఉంటాయమ్మా.
పోనీలు అప్పటికి మనం ఉండవు, మన పూర్వీకులు ఇంకా వంతులు.
మన ఇక రాబోయే తరాల కోసం ఇవన్నీ అలవాటు చేయడమే తప్ప, ఇప్పుడు మన పెద్దవాళ్ళు ఏం చేశారు, మనకి ఎలాంటి అలవాట్లు ఉన్నాయో అలా నేర్పించారు.
అవన్నీ
మనం ఏం చేస్తాము, రాబోయే తరాలకు ఎలాంటి విధులు ఉంటాయి, ఎలాంటి పద్ధతులు ఉంటాయో నేర్పిస్తే వాళ్ళు కూడా అదే పద్ధతితో వెళ్ళిపోతారని చెప్పేసి పూజ పునస్కారము, దేవాలయము, దేవుడి యొక్క అర్చనలు ఇవన్నీ నేర్పించమని చెప్తూ ఉంటాము.
నేర్పించారు. అవును, పూర్వం నుంచి వస్తున్నాయి ఇవన్నీ, అందుకనే మంచి అలవాట్లు.
అవన్నీ నేర్పించమని చెప్తాము. అవునమ్మా.
ఓకే గురుగారు, అద్భుతంగా చెప్పారు. నమస్తే.
శ్రీమాత్రే.